కేదారేశ్వర్.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గురువులు సుభాష్ పాలేకర్ గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగే మా గురువులు నేను ప్రత్యక్ష దైవంగా చూసుకుంటానండి Vijaya Ram గారికి కూడా ఆయన పాదపద్మములు కూడా నమస్కరిస్తూ, మాది ఉమ్మడి కృష్ణా జిల్లా, నా పేరు కేదారేషు. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తాను. సుమారుగా యాభై ఎకరాలు చేస్తా ఉన్నాను. దేశవాళీ విత్తనం ఏదైతే ఉందో దేశవాళీ విత్తనాన్ని చాలా సందర్భాల్లో చాలామంది రైతుల దగ్గర తీసుకున్నప్పుడు నేను అంత బాగుంది అని అనుకోలేదు. ఈ రోజున దేశవాళీ విత్తనంలో బెరుకులు కలవడం, అనేక సందర్భాల్లో విత్తనాలు కలిసిపోవడం, వేరు చేయలేకపోవడం, అలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రోజున దేశవాళీ విత్తనాలు ముప్పై రకాల దేశవాళీ విత్తనాలతో నేను వరి పండించడం జరుగుతుంది. అట్లాగే రెండో పంట కింద మినువులు, పెసలు, నువ్వులు, వేరుశనగ కూడా పండించడం జరుగుతుంది. ఈ రోజున గురువుగారు చెప్తా ఉన్నారు, భూమి తాపానికి గురవుతుంది, మన వరి ఏదైతే ఉందో అది తగ్గించుకుని మనం మారే ప్రయత్నం చేయాలి. భవిష్యత్తులో కూడా ఫైవ్ లేయర్ ఫార్మింగ్ ఏదైతే ఉందో అది సొంత భూమిలో చేయాలన్నది కూడా నా ఈ ఆలోచన. ఈ రోజున మీరు అందరూ గమనిస్తే జీవము లేని భూమి లేదు, భూమి లేని జీవము లేదు. భూమి లేని జీవంలో బలవంతంగా చేసే వ్యవసాయమే కెమికల్ ఫార్మింగ్ అని మనం నేను నమ్మానండి. మా గురువు గారి దగ్గర నుంచి కూడా నమ్మి ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తూ నేను ఏదైతే చేస్తా ఉన్నానో మీ అందరికీ చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు Vijaya Ram గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే నా ఫోన్ నెంబర్ వచ్చి eight three seven four eight seven nine seven four five అండి. నమస్తే.
సురేష్ ఈయన మూడు సంవత్సరాల క్రితం స్వర్ణ భారతి ట్రస్ట్లో టూ డేస్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. ఈయన ఈయన IT నుంచి వచ్చేసేసి ఈ వ్యవసాయం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడున్న గురువులు పాలేకర్ గారికి నమస్కారం అండి, Vijaya Ram గారికి నా నమస్కారాలు. సో నేను ఎంచుకున్నది ఏంటంటే, ఒక్క ప్రకృతి వ్యవసాయం అంటే ఓన్లీ పొలంలో చేసే వ్యవసాయం కాదు, కంప్లీట్గా ఒక విలేజ్ అనేది మారాలి. ఆ మారాలి అన్నప్పుడు ఇప్పుడు మనకున్న వ్యవస్థలో మనం ఇండివిజువల్గా ఇళ్లల్లో ఉండడానికే కష్టమవుతున్నది. అలాంటిది ఆవుల్ని ఇళ్లల్లో పెంచడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అందుకని Vijaya Ram గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, గుడిని కేంద్రంగా చేసుకొని లేదా బడిని కేంద్రంగా చేసుకొని మన ప్రకృతి వ్యవసాయం అనేది విలేజ్ కంప్లీట్గా మారాలి. విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరూ అన్ని రకాల వృత్తులు ఉండాలి. లైక్ ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పండించే ప్రతి పంటని అక్కడే ఒక ప్రోడక్ట్గా, బై ప్రోడక్ట్గా చేసి గ్రామాల్లో ఉన్న రైతుల దగ్గరికి పట్టణాల్లో ఉన్న వాళ్ళు వచ్చి తీసుకెళ్లేలాంటి ఒక వ్యవస్థని చేయాలనేసి రామాలయం అనే గుడి గుడిని కేంద్రంగా చేసుకొని ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాను. అట్ the same time అన్నిటినీ పొల్యూట్ చేసేసామండి. గాలి, నేల, నిప్పు ప్రతి ఒక్కదాన్ని మనం పొల్యూట్ చేసేసాం. చెరువులు చెరువుల్లో లేవు, ప్లాస్టిక్ మయమైపోయి ఉన్నది. ఎక్కడ మనం ఇప్పుడు రీసెంట్గా చేసిన వినాయక చవితి చూసుకుంటే మనం భక్తితో చేసిన దానికంటే ఆడంబరం కోసం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని వాడుతూ చేసిందే ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే నష్టమే చేస్తున్నాం తప్ప మనం నేచర్ని ఎక్కడ కాపాడట్లేదు. సో ఇలాంటి విషయాల్ని ప్రతి ఒక్క పాయింట్ని తీసుకెళ్ళి ఊర్లో ఉన్న అందరూ కలిసి మార్పు తెస్తేనే ఊర్లో మార్పు వస్తుందండి. చెరువులు బాగుపడాలి, భూగర్భ జలాలు కాపాడబడాలి, అందరూ కలిసి పనిచేసే ఒక వాతావరణాన్ని ఒక ఒక కంప్లీట్ గ్రామంగా తీసుకురావాలని నా ఆలోచన అండి. దానికి Vijaya Ram గారికి చెప్పిన విధంగా నా వంతు సమయం ప్రతిరోజు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. నా పేరు సురేష్ అండి. నా phone number eight nine five one five zero nine zero six seven. మాది నెల్లూరు జిల్లా అండి. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇప్పటి వరకు మేము చాలా ఫైలేరు మోడల్స్ కూడా వేయించామండి. సో అదేవిధంగా ఒక్క ప్రకృతి వ్యవసాయమే కాదు, ప్రకృతిని కాపాడే ఏ పనైనా సరే దానికి ముందుండి చేయాలన్నది మా ఆలోచన అండి. ధన్యవాదాలండి. Thank you.
మనం అందరం వంట పంటలు పండిస్తూ నేర్చుకున్నాం పాలేకర్ గారి దయ వల్ల. కొంతమంది దేశీ విత్తన ఉద్యమకారుల ద్వారా అంతరించిపోతున్న విత్తనాలన్నీ తీసుకొచ్చాం. అశోక్ రెడ్డి ఇతను ఈ పంటల్ని వంటలుగా మార్చి పెళ్ళిళ్ళు చేస్తున్నాడు. మీ ఇళ్లలో శుభకార్యాలు పెళ్ళిళ్ళు ఉంటే ఇలాంటి వంటలతో మీరు చేయించుకుంటే బాగుంటుంది. ఏం చేస్తున్నావు చెప్పు, ఇప్పటివరకు ఏం చేసావు, ఏం చేస్తున్నావు చెప్పు.
శ్రీ సుభాష్ పాలేకర్ గురువు గారికి, Vijaya Ram సార్ గురువు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు అశోక్ రెడ్డి, ఉమ్మడి గుంటూరు జిల్లా. ఇప్పుడు వరకు Vijaya Ram సార్ గారి ప్రేరణతో ఎనభై వరకు ఫంక్షన్లకు మన తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు అనుకున్న సమయానికి తక్కువ ధరలో నాణ్యమైన ఆహారాన్ని మన గోవాధారిత వ్యవసాయ విధానంలో పండించిన అమృత ఆహారాలు అందించడం జరిగింది. నేను వర్షాధారంగానే కేవలంగా చెరుకుని పండించడం జరిగింది రెండు వేల ఇరవై రెండు వరకు. ఇప్పుడు కూడా పండిస్తూ ఉన్నాము. రైతు యొక్క మార్కెట్ని దృష్టిలో ఉంచుకొని ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు తొందరగా అమ్ముడు పోవాలి, ప్రజలకి తెలియచేయాలి, మన దేశవాళీ ఎన్ని వరి విత్తనాలు ఉన్నాయనే ఉద్దేశంతో Vijaya Ram సార్ గారి ప్రేరణతో ఈ ఉద్యమంలో నేను భాగంగా ఇప్ ఇప్పటికీ భవిష్యత్తులో కూడా మీ ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా మా టీంతో వచ్చి మీరు మీరు అనుకున్న విధంగా భోజనాలు అందిస్తాము. నా ఫోన్ నెంబర్ ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది డెబ్బై రెండు నలభై ఎనిమిది ఎనభై రెండు. మరొకసారి నా ఫోన్ నెంబర్ ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది డెబ్బై రెండు నలభై ఎనిమిది ఎనభై రెండు. ధన్యవాదాలు. ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది డెబ్బై రెండు నలభై ఎనిమిది ఎనభై రెండు. Thank you sir.
Ashok Ashok Ashok.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.